మనలో ఉన్నటువంటి జ్ఞానము మన జీవితాన్ని కట్టే విధముగా ఉండాలి, మన జీవితాన్ని బాగు చేసే విధముగా ఉండాలి. చాలామంది జ్ఞానము అధికమైపోయి అధిక జ్ఞానంలోనికి వెళ్ళిపోయి ఏమండి జీవితాన్ని పాడు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. మనములు పాడు చేసే జ్ఞానం మనకు వద్దండి. ఏమొద్దు? మనల్ని పాడు చేసే జ్ఞానం మనకి వద్దు. మన జీవితాన్ని కట్టేటువంటి జ్ఞానం కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ భవిష్యత్తును నువ్వు కట్టుకోవాలన్నా, నీ ఇంటిని నువ్వు కట్టుకోవాలన్నా, నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలన్నా జ్ఞానము చాలా చాలా ప్రాముఖ్యమై ఉన్నది. నీలో జ్ఞానం అనేది లేకపోతే నువ్వు అన్ని విధాలుగా వెనకబడిపోతావు. అందుకే ఒక సామెత కూడా ఉంది ఏంటంటే, ఉపాయం లేనోడంట ఊర్లో అంట ఉపవాసం ఉంటాడంట. ఎలా ఉంటాడంట? ఉపాయం లేనోడు ఊళ్ళో పస్తానంటారు. ఓకే, ఉపాయం అనగా ఆలోచన, తెలివితేటలు, జ్ఞానము ఇవేవి లేకపోతే వాడు ఏది సంపాదించుకోలేక ప్రతినిత్యము కూడా వాడు ఆకలి బాధలతోటి చావాల్సిందే. కానీ జ్ఞానవంతుడు, తెలివి కలిగిన వాడు, వాడిని వాడు పోషించుకోవడమే కాదు కానీ నలుగురికి దారి చూపిస్తాడు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు మనము జ్ఞానము కలిగి ఉండాలంటే ఒకటి ఏంటనంటే మన భవిష్యత్తును మనము చక్కదిద్దుకోవడము, రెండవది ఏంటనంటే మన యొక్క కుటుంబాన్ని మనము కాపాడుకోవడము కావాలి. సో జ్ఞానము ఎందుకు చాలా ప్రాముఖ్యమైందనంటే మన యొక్క భవిష్యత్తును కావచ్చు, మన కుటుంబాన్ని కావచ్చు, మనం కట్టుకోవడానికి చాలా ప్రాముఖ్యమైనది. అయితే మన యొక్క జీవితాన్ని పాడు చేసేటువంటి జ్ఞానం కూడా ఉంటుంది. దయచేసి అలాంటి జ్ఞానం మనకెంత మాత్రం కూడా అవసరము లేనే లేదు, వద్దనే వద్దు. అందుకే యాకోబు రాసిన పత్రికలో కూడా ప్రభు చెప్పేటువంటి మాట ఏంటనంటే, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నాడలా అది నన్ను అడగాలి, అది నేను వాడికి ధారాళముగా ఇస్తాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానం అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి దైవికమైన జ్ఞానం ఉంటుంది, రెండవది దయ్యపు జ్ఞానం కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడైతే మనము దైవికమైన జ్ఞానం కలిగి ఉంటామో మన జీవితం బాగుంటుంది, ఇతరుల జీవితాన్ని కూడా మనము మేలు కోరేటువంటి వారిగా మనం ఉంటాం. అలా కాదని దయ్యపు జ్ఞానాన్ని మనం కలిగి ఉంటే మన జీవితము చాలా వరకు అధ్వానంగా ఉంటుంది.